బాగా అర్థం అవడానికి వీరు కూడా చెప్తారు.
ఈమె మా అమ్మగారు. ఈమె పేరు సుశీల. ఈమె ఇంట్లో నేను పనిచేస్తున్నాను. ఈమెకు చాలా భయం. ఈమె భయంతోనే బ్రతుకుతుంది. మీరు కొన్ని విషయాలు చెప్పి బలపరుస్తారా?
ఓ అలాగే, ఈమెను తెచ్చి చాలా మంచి పని చేశావు. సుశీల గారు వినండి, యేసయ్య పుట్టడానికి ముందు యెషయా ప్రవక్త ప్రవచన చెప్పారు. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఈయనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టెదరు.
నువ్వు ఇటు.
ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనకి తోడు అని అర్థం. యేసయ్య పుట్టినప్పుడు పరలోకము నుండి దూతలు వచ్చి పలికిన మొట్టమొదటి మాట భయపడకురి. మరి ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఏం చేయాలి? సుశీల గారు, మీరు భయపడకూడదు. యేసయ్య మనకి తోడుగా ఉండడానికి వచ్చారు. ఆయనను నమ్ముకుని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ప్రతిదినం ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, ఆయన మాటలు గైకొనాలి.
ఓ అలాగా. అమ్మగారు, ఈ బైబిల్ నందు ఇంకెవరెవరికైనా దేవుడు తోడుగా ఉన్నాడా?
మంచి ప్రశ్న అడిగావు. బైబిల్లో చాలా మందికి దేవుడు తోడై ఉన్నాడు. ఇప్పుడు మా బైబిల్ క్యారెక్టర్స్ కొన్ని విషయాలు చెప్తారు, విందామా?
నా పేరు గిద్యోనండి. దేవుడు నాకు తోడైనాడు గనుక ఒక్క మనిషిని హతం చేసినట్లు మిద్యానీయులందరినీ హతం చేశానండి. నా ఆయుధంలో ఏంటో మీకు తెలుసా? బూర, దివిటి, పుట్టికొండ.
పేరు దావీదండి. నేను పాపం చేశాను కానీ పశ్చాత్తాపడ్డాను. అందుకే దేవుడు నాకు తోడే అన్నాడు. నేను వెళ్ళిన ప్రతి చోట్ల నాకు తోడే ఉన్నాడండి. గాఢాంధకారంలో నేను సంచరించను, ఏ అపాయం నాకు నువ్వు భయపడను, నీవు నాకు తోడే ఉన్నావు అన్న కీర్తన నేనే రాశానండి. నేను బాలుడై ఉండగా గొలియాతును వడిసెలతో పడగొట్టారండి. మీరు కూడా నా వలె ఉంటే దేవుడు మీకు కూడా తోడే ఉంటాడు.
నా పేరు నోవాహ్ అండి. దేవుడి దృష్టికి నేను నీతిపరుడిగాను నిందారహితునిగాను జీవించానండి. దేవుడి మాటకు లోబడ్డానండి. ఓడ కట్టమంటే కట్టానండి. ఇదిగోండి నా ఓడ. మీరు కూడా దేవుని దృష్టికి నీతిపరుడిగాను నిందారహితునిగాను జీవించండి. అప్పుడు దేవుడు మీకు కూడా తోడై ఉంటాడు.
నా పేరు యోసేపు అండి. నా అన్నలు నన్ను గుంటలో పాడవేసినను దేవుడు నాకు తోడైనాడండి. పోతీఫర్ ఇంటిలో కూడా దేవుడు నాకు తోడైనాడండి. ఆఖరికి జైలులో పడవేసినా సరే దేవుడు నాకు తోడైనాడండి. ఎందుకో తెలుసా? నాకు పాపం చేయడానికి అవకాశం వచ్చినా సరే నేను పాపం చేయలేదండి. అందుకే దేవుడు నాకు తోడైనాడండి. మీరు నా వలె జీవించి యేసు తోడును పొందుకుంటారా?
నా పేరు దానియేలండి. నేను దేవునికి బహుప్రియుడును. రాజు భోజనములు తీసుకుని నన్ను నేను అపవిత్రపరచుకోలేదు. రోజుకు ముమ్మారు నేను ప్రార్థన చేసేవాడినండి. రాజుకు మ్రొక్కలేదని, రాజు ఆజ్ఞను ధిక్కరించానని నన్ను సింహాల బోన్లో పడవేశారు. బలవంతుడైన దేవుడు నాకు తోడై ఉన్నాడు కనుక సింహాల నోరును మూయించెను. మీరు కూడా నా వలె ఉంటే దేవుడు మీకు తోడై ఉంటాడు.
ఈమె మా అమ్మ. నీ అనుభవంతో రెండు మాటలు చెప్పమ్మా.
నా పేరు వనిత. నా భర్త చనిపోయారు. నేను వేరే ఊర్లో ఉంటాను. నేను దేవుణ్ణి స్తుతిస్తాను, ఆరాధిస్తాను. నేను ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయను. నాకు దేవుడు తోడై ఉన్నాడు. అందుకే నాకు ఆయనే నా తల్లి తండ్రి.
అబ్బా, ఇంత మంచి మాటలు బైబిల్ క్యారెక్టర్స్ చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చాలా బలపరచబడ్డాను. ఆ దేవుణ్ణి నమ్ముకుంటాను, దేవునితో ఉంటాను. ఇక నేను భయపడను. God is with me and God is with you. Don't fear.
ఈ మంచి సమయంలో మా అమ్మగారితో పాటు ఒక పాట పాడి దేవుని స్తుతిద్దామా?
ఓ అలాగే.
ఓ అలాగే. జడియను బెదరను నా యేసు నాతో ఉండగా, జడియను బెదరను నా యేసు నాతో ఉండగా, గాఢాంధకారములో నే నడచిన వేళలలో కంటి పాపవలె నన్ను కునుకాక కాపాడును. జడియను బెదరను నా యేసు నాతో ఉండగా. Praise the Lord.